అస్తవ్యస్తమైన ఆలోచనల నుండి ఇంద్రుడు కొద్దిగా తేరుకున్నాడు. మళ్ళీ ఒక్క క్షణం తీక్షణంగా ఆలోచించాడు. ఒక్కసారిగా కుడి చేతిలో ఉన్న వజ్రాయుధాన్ని బలంగా పట్టుకున్నాడు. వజ్రాయుధమంటే ఏమిటి? ఎలా తయారయ్యింది? ఎవరి ఎవరికి ఇచ్చారు? ఎందుకు ఇవ్వబడింది? అన్న విషయాలు ఇంద్రుని మనస్సులో ఒక్కసారిగా తీక్షణంగా ఆలోచించారు. వజ్రాసురుని వధ కనుల ముందు కదలాడింది. వజ్రాసురుడు భయంకరమైన రాక్షసుడు. అనేక వరదానాలు పొందాడు. ముల్లోకాలను స్వాధీనపరచుకున్నాడు. స్వర్గాన్ని రక్షించుకోవడానికి దేవతల బలం సరిపోలేదు. నిరాశతో దేవతలందరూ బ్రహ్మదేవుని శరణువేడారు. దేవతల ప్రార్థన విని బ్రహ్మదేవుడు ధ్యానమగ్నుడయ్యాడు. కొద్దిసేపటికి కన్నులు తెరిచాడు. చిరునవ్వుతో ఇంద్రుని వైపు చూశాడు. మనమంతా ఇప్పుడు విష్ణుమూర్తి దగ్గరకు వెడదా అన్నాడు. అందరూ విష్ణుమూర్తిని చేరుకున్నారు. దేవతలందరినీ వెంటబెట్టుకుని వచ్చిన బ్రహ్మదేవుని చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వాడు. వచ్చిన కారణం అడిగాడు. ప్రభూ, సర్వాంతర్యామి అయిన మీకు తెలియంది ఏమీ లేదు. వజ్రాసురుడు వరగర్వంతో దేవతలను హింసిస్తున్నాడు. అతనిని వీరెవ్వరూ ఎదిరించి నిలవలేకపోతున్నారు. వీరి అస్త శస్త్రాలు ఏవీ పని చేయడం లేదు. మీ శరణకోరి వచ్చారు, మీరే ఏదైనా దోవ చూపించాలి అంటూ విషయం వివరించాడు. ఇంద్రుని మాటలు విని శ్రీహరి కొంచెంసేపు గంభీరంగా మారిపోయాడు. మెల్లగా, ఇంద్ర, ఆ మహారాక్షసుణ్ణి ఇప్పుడు నా సుదర్శన చక్రం, ఈశ్వరుని త్రిశూలం కూడా ఏమీ చెయ్యలేవు. వీటన్నిటికీ అతీతంగా వరాలు సంపాదించుకున్నాడు. అతనిని జయించాలంటే ఒకే ఒక ఉపాయముంది అని పూర్తిగా అన్నారో లేదో అందరూ ఒక్కసారిగా చెప్పండి స్వామి అంటూ తొందర చేశారు. దేవతలరా, తొందరపడవద్దు. ముందు నేను చెప్పేది శ్రద్ధగా వినండి. తరువాత ఏం చెయ్యాలో ఏం చేస్తారో ఆలోచించండి అని మరలా మొదలుపెట్టాడు. మహా తపస్సంపన్నుడైన మహర్షి యొక్క ఎముకలతో చేసిన ఆయుధంతోనే వృత్రాసురుని వధ జరగాలి అనగానే దేవతలు హతాశులయ్యారు. ఆలోచనలో పడ్డారు. మహర్షి ఎముకలతో తయారు చేసిన ఆయుధమంటే ఒక తపస్విని పట్టి వధిస్తేనే గదా అది సాధ్యమయ్యేది. ఏమిటి పరీక్ష అని బిత్తరపోతున్నారు. అది గమనించిన విష్ణుమూర్తి, దేవతలరా, నిరాశపడకండి. అక్కరలేని ఆలోచనలతో బాధపడకండి. సకల సృష్టిలో సర్వశ్రేష్ఠ తపస్వి మన దధీచి. అతని హత్య చేయడం ఎవ్వరితరమూ కాదు. ఆయన గొప్ప శివభక్తుడు. సదాశివుని వలనే అతడు కూడా దయాసముద్రుడు. తన ఆరాధ్యని వల అడిగినవారు నీ నిరాశతో తిరిగి పంపించడు. మీరు ఆయనను శరణు వేడవచ్చు అన్నాడు. ఇంద్రాదులు మరల ఆలోచనలో పడ్డారు. ఇతరుల క్షేమం కోసం తన ఎముకల్ని దానం చేసేవాళ్ళు కూడా లోకంలో ఉన్నారా? ఇది సాధ్యమా? కాని చెప్పింది సర్వాంతర్యామి అయిన శ్రీహరి కదా అనుకుంటూ బయలుదేరారు. అందరూ బిక్కుబిక్కుమనుకుంటూ దధీచి ఆశ్రమం చేరుకున్నారు. చల్లకు వచ్చి ముంత దాచుకుంటే లాభం లేదు కదా. భయపడుతూనే తమ అవసరాన్ని, కోర్కెను దధీచి ముందు విప్పి చెప్పారు. మహర్షికి జీవన మరణాలు, సుఖదుఖాలు, కష్టసుఖాలు అన్నీ సమానమే. ఇంద్రునితో, ఇంద్ర, ఏమి నా భాగ్యము, అశాశ్వతమైన నా ఈ శరీరం సమాజ కళ్యాణానికి ఉపయోగపడుతుందా అని ఆనందపడుతుంటే ఇంద్రాది దేవతలు తమ చెవులను తామే నమ్మలేకపోతున్నారు.
అన్నివేళలా తన స్వార్థాన్ని మాత్రమే ఆలోచించే భీతీషి అని గదవాడుతున్నము ఆలోచించలేదు. అయినా జరుగుతున్నది వాస్తవమని తెలియగానే కొన్ని క్షణాలు ఏమీ మాట్లాడలేకపోయాడు. ఇంద్రుని వైపు తదేకంగా చూస్తూ దధీచి మహర్షి తన ఆశ్రమంలో పద్మాసన స్థితిలో కూర్చున్నాడు. కన్నులు మూసుకున్నాడు. దీర్ఘమైన శ్వాస తీసుకున్నాడు. కాని ఎందుకోగాని మరల కన్నులు తెరచి ఇంద్రుని అని సైపో దేవేంద్రా దేవేంద్రా అంటూ అనుమానిస్తున్నాడు. చెప్పండి మహర్షి, నన్ను ధన్యుణ్ణి చెయ్యండి అన్నాడు. ఇంద్రా, ఈ మాటను నీవు ఎప్పటికీ తప్పకా పాటించాలి. ఇది నా మృత్యు సమయంలో ఇస్తున్న మాట, ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి అని గట్టిగా నొక్కి చెప్పాడు. ఈ విధంగా పలికి మహర్షి ధ్యానంలో నిమగ్నుడు అయ్యాడు. పాయన ప్రాణపక్షి పైకి ఎగిరిపోయింది. సుషుమ్నా మార్గం ద్వారా అతని చైతన్యశక్తి సహస్రార చక్రంలోనికి చేరిపోయింది. తరువాత ఓంకారనాదం వినిపించింది. మహర్షి ప్రాణాలు మహాదేవునిలో విలీనమయ్యాని అందరికీ అర్థమైపోయింది. దేవవైద్యులు అశ్వినీకుమారులు మహర్షి శరీరాన్ని పరీక్షించారు. ఆయన ప్రాణాలు విడిచినట్లు వారు తేల్చి చెప్పేశారు. దేవతల ఆశయం నెరవేరింది. అయినా ఇలాంటి మహాభక్తులు, మహాత్యాగులు లోకంలో ఉంటారా అన్న ఆశ్చర్యం నుండి తేరుకోలేకపోతున్నారు. ఇంతవరకు వాళ్లకు తెలిసింది ఏమంటే మానవులు దేవతలను ఏదో ఒకటి కోరుకుంటూ ఉంటారు. దానికి విరుద్ధంగా జరిగింది. దేవతలే మానవుని వరం కోరుకోవడం, అతను నెరవేర్చడం వారికే వింతగా ఉంది. ఇంద్రుడు దేవశిల్పి విశ్వకర్మను పిలిపించాడు. ఇంద్రుడు సైగ చేయగానే దధీచి శరీరం నుండి ఎముకలను వేరుచేశాడు. తన నేర్పును ఉపయోగించి వజ్రాయుధాన్ని తయారుచేశాడు. దాన్ని ప్రయోగించి ఇంద్రుడు వృత్రాసురుని వధించాడు. స్వర్గాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నాడు. తరువాత వాత ఈ వజ్రాయుధం అనేకమంది రాక్షసులను వధించడాని. ఇంద్రుని వజ్రాయుధమంటే అమోఘమైనదిగా పేరుపడిపోయింది. ఇంద్రుని చేతిలో అది ఎన్నడూ ఓటమిని చవిచూడలేదు. ఒకానొక మహాతపస్వి యొక్క అస్థికలతో చేయబడిన ఆయుధం ఆయన త్యాగానికి చిహ్నం. ఓటమి చెందడమనేది దుర్లభం. ఈనాడు అదే ఆయుధం ఇంద్రుడి చేతిలో ఉంది. దానినే బలంగా పట్టుకున్నాడు. సహజంగా తన ఆయుధాలు ఏవీ పని చేయలేకపోయినప్పుడే దీనిని ఉపయోగించేవాడు. కాని ఈనాడు తన ఎదురుగుండా గ్రహరాజు రాహువు ఉన్నాడు. అతని ప్రభావమన్నా కావచ్చు, మరేదయనా కావచ్చు. దేవేంద్రుడు తన వజ్రాయుధాన్ని బలంగా బాలుడైన హనుమాన్పై విసిరివేశాడు. Akhand Jyoti, మే రెండువేల తొమ్మిది.